హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ఈరోజు అయితే ఒక గుమ్మడికాయ అండి, ఇది మన గార్డెన్లోనే వచ్చింది. ఇక ఇది విత్తనాలు పడి కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చిందని చాలాసార్లు చెప్పాను. ఇంకా ఈ గుమ్మడికాయను కూడా ఇంకా ఎన్నోసార్లు కూడా చూపించాను. ఇక ఈరోజైతే మరి ఈ గుమ్మడికాయతోటి ఒక మంచి జ్యూస్ అండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మంచి గుమ్మడికాయ జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకుందామని ఈరోజు ఇట్లా హాఫ్ అయితే కట్ చేశాను. ఇంకా అంటే జ్యూస్ కని సగం మాత్రం తీసుకున్నాను. ఇంకా ఇందులో విత్తనాలు చూడండి అసలు ఎంత బాగా ప్రిపేర్ అయ్యాయో. మళ్ళీ వీటిని మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కింద మట్టిలో వేసామనుకోండి, చక్కగా మళ్ళీ మొక్కలు కూడా పుట్టుకొ పుట్టుకొచ్చేసి ఇట్లా మంచి మనకైతే ఫ్రీగా గుమ్మడికాయ కూడా వస్తుంది. అలాగే మనం జ్యూస్ చేసుకోవడానికి కూడా ఇంత మంచిగా ఇట్లా చెట్టు నుండి తెంపుకొని వచ్చి ఇట్లా జ్యూస్ చేసుకుంటే ఆ జ్యూస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా బయట నుంచి అయితే ఎప్పుడు తెచ్చుకొని జ్యూస్ చేసుకుంటూనే ఉంటాము. మరి ఇక్కడ చూడండి, మీకు కూడా ఒకసారి మళ్ళీ నేను చెట్టుకి హార్వెస్ట్ చేసింది కూడా ఇట్లా చూపిస్తున్నాను. ఈ గుమ్మడికాయ అసలు ఎంత ఫ్రెష్గా ఉందంటే ఇక మనం చెప్పేది ఏముంది, ఇట్లా టెర్రస్ గార్డెన్లో వచ్చిన వాటిని ఇట్లా జ్యూస్గా కానీ కర్రీగా కానీ ఇంకా స్వీట్ కానీ వీటితో చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ప్రస్తుతం అయితే ఇది ఒకటి మంచిగా హెల్తీగా వచ్చింది, అందుకని దీన్ని అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇక అంతేకాకుండా దీంతో మరి ప్రిపేర్ చేస్తున్న జ్యూసు ఎంత చక్కగా ఉంటుంది, ఎందుకంటే చాలా మందికి తెలిసే ఉంటుంది దీని బెనిఫిట్స్ కూడా. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా తెలియకుంటే కనుక తప్పకుండా దీని గురించి తెలుసుకోండి. దీనివల్ల ఇంకా గుమ్మడికాయ జ్యూస్ కానివ్వండి, కర్రీ కానివ్వండి, వీటి వల్ల ఉన్న బెనిఫిట్స్ అన్నీ తెలుసుకొని తప్పకుండా వాడటానికైతే ట్రై చేయండి. ఇక మరి జ్యూస్ కోసమని ఇక్కడ నేనైతే ఇద్దరికి సరిపడా అంటే సగం గుమ్మడికాయని తీసుకున్నాను. ఇక దాంట్లోకి మన గార్డెన్లోని పుదీనానే ఇంకా కొద్దిగా అయితే సరిపోతుంది. ఇక ఒక కొద్దిగా చిన్న అల్లం ముక్క, ఇంకా దాంట్లోకి జీలకర్ర. ఇక మరి మీరు ఇందులో కావాలంటే కనుక కాస్త మిరియాల పొడిగా తీసుకోవచ్చు. అండ్ నేను మిరియాల పొడి అయితే అసలు వేయట్లేదు. ఇంకా ఒక కొద్దిగా మనకు జ్యూస్కి సరిపడా, టేస్ట్కి సరిపడా నిమ్మరసం, ఇలా వీటిని తీసుకొని జ్యూస్ చేసుకున్నాం అనుకోండి, అసలు మనం అంటే ఎప్పుడు ఏదో ఒక వెరైటీగా తీసుకుంటూ ఉంటాం కదా, ఏదైనా ఒక జ్యూస్, వెజిటబుల్ జ్యూస్ కానివ్వండి, ఇంకా చాలా రకాలు, ఒకసారి ప్లెయిన్గా కీరా కానీ, లేదంటే క్యారెట్ ఏదైనా సింగిల్గా తీసుకోవచ్చు. లేదంటే వాటి వెజిటబుల్ జ్యూస్ చేసుకున్నప్పుడు కూడా మనం ఈ గుమ్మడికాయ ముక్క కాస్త వేసుకోవచ్చు. కానీ ఎట్లాగైనా పర్వాలేదండి, ఈ జ్యూస్ని మాత్రం కర్రీ కానీ జ్యూస్ కానీ ఏదైనా ఒక రకంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా దీని గురించి ఒక్కటని మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనకు గుండె వ్యాధులకి అంటే హార్ట్ పేషెంట్స్కి షుగరు, బీపీ, థైరాయిడ్, కొలెస్ట్రాల్, ఇట్లా ఇంకా మనకు చాలా ప్రాబ్లమ్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా. ఇంకా లేడీస్కి వచ్చే పీసీఓడి, ఇంకా చాలా రకాల సమస్యలు అండి, ఒకటి రెండు అని కాదు, అన్నింటికి కూడా ఈ జ్యూస్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా దీని గురించి మీరు డీటెయిల్స్ కూడా కనుక్కోండి. కనుక్కొని ఇది మన రోజువారీ ఆహారంలో ఏదో ఒక రకంగా దీన్ని భాగం చేసుకుంటే మాత్రం దీనివల్ల మనకు చక్కటి పోషకాలు లభిస్తాయి.
అన్ని రకాల విటమిన్స్ అండి. ఏదైనా విటమిన్ డెఫిషియన్సీ డెఫిషియన్సీ ఉంటుంది కదా కొంతమందికి, అట్లా ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఈ జ్యూస్ ఎక్కువగా తీసుకుంటే ఇంకా దీనివల్ల తొందరగా క్యూర్ అవుతారంట. ఇక ఈ మన ఇంకా గార్డెన్లో వచ్చిన జ్యూస్ కదా, అందుకోసం మంచి చేసి చూస్తున్నాను. ఇప్పుడు మీకు టేస్ట్ కూడా చూసి చెప్తాను. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం నేను గార్డెన్లో ఈ గుమ్మడికాయ పండించి ఇట్లా తీసుకోవడం. అందులో పండించి అంటే అనుకోకుండా వచ్చింది కదా ఇది కూడా మనకు ప్లాంట్. ఇక చూడండి అసలు ఎంత సింపుల్గా ఇవన్నీ వేసేసి కాస్త వాటర్ వేసి తిప్పేసాను. ఇంకా చక్కగా ఇట్లా మంచిగా జ్యూస్ కూడా కలర్ చూస్తే అసలు లైట్ గ్రీన్ కలర్లో భలే బాగుంది. ఇక నేను ఇందులోకే కాస్త ఉప్పు కూడా యాడ్ చేశాను రుచికి తగినంత. లేదంటే ఉప్పు వాడని వాళ్ళైతే అది వేసుకోకుండా పర్వాలేదండి. కొందరు ఉప్పు చాలా తక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అట్లా ఉప్పు లైట్గా వేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే మనం నిమ్మరసం ఉంటుంది కదా, దాంతో టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇక మనం పుదీనా అల్లం కూడా ఎవరి ఇష్ట ప్రకారంగా వాళ్ళు వేసుకోవచ్చు. లేదంటే ఇవన్నీ అవసరం లేదనుకుంటే కనుక సింపుల్గా ఓన్లీ గుమ్మడికాయ మాత్రమే వేసి దాని జ్యూస్ అయినా కూడా తీసుకోవచ్చు. మనం ఇది పరగడుపునైనా దీన్ని తాగొచ్చు. లేదంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒకవేళ వీలు కాలేదు బ్రేక్ఫాస్ట్ ముందే చేయాలి అనుకుంటే కనుక బ్రేక్ఫాస్ట్ తర్వాత అయినా సరే కానీ తప్పకుండా యూజ్ చేయండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ గుమ్మడికాయ జ్యూస్ గురించి అయితే ఇంకా నేను అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే కనుక వాడతారు కదా అన్న ఉద్దేశంతో. ఇంకా అంతేకాకుండా ఇప్పుడు మన గార్డెన్లో వచ్చింది నేను ఎట్లయినా ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో కూడా ఇట్లా షేర్ చేశాను. ఇక జుట్టు సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్, ఇట్లా చాలా రకాలు అన్ని ప్రాబ్లమ్స్కి కూడా మంచి ఇదైతే చాలా మంచి చక్కటి జ్యూస్ అని చెప్పాలి. ఇక ఇక్కడ కలర్ చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుంది. లైట్ గ్రీన్ కలర్లో మనం వెజిటబుల్ జ్యూస్ చేసుకున్నాం అనుకోండి, దా అదైతే మంచి పర్పుల్ కలర్లో వస్తుంది. ఇట్లా చాలా రకాలుగా. ఇక మనం శంకు పూలతో చేసుకున్న టీ అయితే బ్లూ కలరు, అట్లాగే మందారతో మందార పూలతో చేసుకుంది అయితే ఆరెంజ్ కలరు, ఇదైతే ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇట్లాంటి మనం కలర్స్ని కూడా ఇట్లా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే మంచిగా ఎక్కువగా వస్తాయి. ఇక దీని టేస్ట్ అయితే నాకు కంపల్సరీ తెలుసు ఎట్లా ఉంటుందని. కాకపోతే మళ్ళీ ఒకసారి కూడా ఇప్పుడు మంచి ఫ్రెష్ గార్డెన్ నుంచి వచ్చింది కదా ఈ గుమ్మడికాయ అయితే, అందుగురించని దీని టేస్ట్ కూడా ఒకసారి మీకు ఎలా ఉంది అని కూడా నేను ఇప్పుడు తాగి అంటే దాని టేస్ట్ చూసి మరీ మీకైతే చెప్పాలనుకున్నాను. ఎందుకంటే నాకు కూడా అసలు ఆరాటం ఆగట్లేదు, మరీ ఇంత ఫ్రెష్గా మన గార్డెన్లో వచ్చింది కదా, ఎట్లాంటి కెమికల్స్ లేకుండా మంచి ఆర్గానిక్గా పండింది కదా అనేసి చూసాను. అబ్బాయి ఎంత బాగుందో అనిపించింది. ఇప్పుడు అనిపిస్తుంది ఇంకా ఎక్కువ గుమ్మడికాయలు అయితే పండించి ఇట్లా జ్యూస్ చేసుకొని తాగాలి. అట్లా వీక్లీ త్రీ టైమ్స్ అయినా తాగితే ఇంటిల్లి పాదికి కూడా చక్కటి ఆరోగ్యం, ఇంకా మనం కూడా వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. ఈ రోజుల్లో అందరికీ అన్ని రకాల అంటే ఏదో ఒక రకాల జబ్బులు అయితే వస్తున్నాయి కదా, కొంతవరకైనా ఇట్లాంటి వాటి వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you for watching.